ఆగురా, నీతో కొంచెం మాట్లాడాలి,
అర్జెంటా? సీరియసా?
ఇంపార్టెంట్.
ఖచ్చితంగా మాట్లాడాలా?
నీతోటి ఖచ్చితంగా మాట్లాడాలి, ఇంపార్టెంట్. ఎటువైనవరా ఇవ్వరిదాకా?
బయట పని మీద వచ్చిన.
ఏం పనికి పోయినవరా?
అట్టిగానే.
ఈ వట్టిగానే పని అంటే ఇక పని చేసుకో, ఏం చేసుకో ఆరా. ఏదో పని మీద అట్టు తిరుగుతాను ఇటు తిరుగుతాను, అట్టే తిరిగి వస్తాను.
చేసుకుంటాను, దానికి టైం రావాలి. టైం వచ్చినప్పుడు ఉండమని ఉండ పని ఖచ్చితంగా చేసుకుంటా.
ఇంకెప్పుడు రావాలా నీకు టైం? పని చేసుకుందామని ఆలోచన గింత కూడా లేదా ఆరా నీకు?
అంటే నేను అట్టిగా తిరుగుతున్నాను అనుకున్నాను ఏందన్న చెప్పు నాకు ఒకటి.
అంటే ఏం పని మీద పోయినావు? అంత అర్జెంట్ పని ఏమొచ్చింది నీకు?
అట్టిగా సూపర్గా తిరగమైనా.
మరి దానిలో ఏమైనా పైస వచ్చిందా రా నీకేమన్నా?
రాలే, ఎంజాయ్ వచ్చింది. ఎంజాయ్మెంట్ వచ్చిందన్న. ఇక పని కోసం అంటావా? కొన్ని రోజులు ఆగు, కోట్లు కోట్లు సంపాదించుకుని నీకు చూపెట్టకపోతే నన్ను ఏమన్నావా నువ్వు?
సులభ కాంప్లెక్స్ల కాడ కూడా పైసలు అడిగి నువ్వు కొట్టించుకున్నట్టు కోట్లు సంపాదించిన చిటికలు ఎత్తాను ఆరా?
నేను
పాల ప్యాకెట్ పోయి 20 రూపాయలు కొట్టన్నా, పెరుగు ప్యాకెట్ పోయి 10 రూపాయలు కొట్టన్నా అని ఫోన్ చేస్తావు. మొన్న గడ నిలుచుంటే బండి పట్టుకొని
ఏం చేయమంటావా నాకు విషయం? నాకు ఇప్పుడు ఏం చేయమంటావా చెప్పు నాకు.
కాదురా, చదువుకున్నావు, ఏం చేయమంటావు ఏం చేయమంటావు నన్ను అడుగుతానేమరా? తెలిసిన స్కూల్లో సార్తో మాట్లాడినా, అందులో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఖాళీ ఉంది, పోయి డ్యూటీ ఎక్కరాదు, 10,000 12,000 ఇద్దరు చేసుకుంటే ఏమైతుందిరా?
అంటే 5,000 10,000 కోసం నేను స్కూల్లో పోయి నాకు పొద్దున పోయి 10 గంటలకు కూర్చొని నౌకరు చేసుకుంటాం వాళ్ళ.
అరే ఆ పైసలు కూడా లేని వాళ్ళు కష్టపడేటోళ్ళు ఉన్నారా?
నాకు అద్దన్న, కొన్ని రోజులు ఆగు. నేనేందన్నా నేను చూపెడతా సంపాదించి.
ఇంకెన్ని రోజులు ఆగమంటావురా?
కొన్ని రోజులు ఆగు అంతే,
మారవు ఇక గిన్ని రోజుల నుంచి చూస్తాను, ఇంకా చేత్తా చేత్తా అంటాను, ప్రతి రూపాయికి అడుగుతాను, ఫోన్ చేసి అడుగుతాను. పెట్రోల్ ఖర్చు, పెట్రోల్ పెంచుకున్న బండ్లే, పెట్రోల్ పెంచుకున్న కూడా నీకు పైసలు లేవు. సులభ కాంప్లెక్స్ పోయి 5 రూపాయలు కొట్టని మాట్లాడుతాను, ఇప్పుడు చిటికలేసి మాట్లాడుతున్నావు. అరే గివి పైసలు సంపాదిస్తా గవి సంపాదిస్తా అని ఏడో ఒకటి పని ఎక్కితే ఏమైతుందిరా?
సంపాదించుతాను. కొంచెం నన్ను ఏమనకు ప్లీజ్.
నిన్ను ఏమన్నా అన్నా ఇన్ని రోజుల నుంచి? ఇంకెన్ని రోజులు ఒప్పుకోవటాలరా నిన్ను చూసి? ఈ చూస్తే బయటికి పోతే నలుగురు నాకు చెప్తారు మాటలు, మీ తమ్మునికి ఇంత పనిలో పెట్టవా రే పెట్టవా అని. ఏం సమాధానం చెప్పాలని వాళ్ళందరికీ?
అరే మంది ఎంతో మంది అనుకుంటారన్నా, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవా?
ఏం అర్థం చేసుకున్నావు అంటే ఇన్ని రోజుల నుంచి భరిస్తాను రా నిన్ను. వేరేటోడు అయితే ఎప్పుడో బయటికి వెళ్ళగొట్టేటోడు తెలుసా? అన్నిటికీ నేనే ఆలోచన చేయాలి, అన్నిటికీ నేనే ఉండాలి, నీకు పనికి చేసుకోరా అని చెప్తే కూడా మళ్ళీ ఉల్టా మాట్లాడుతున్నావు రా నువ్వు.
ఈ తిట్ల నేను ఉండాలి నాన్న, నేను వెళ్ళిపోతాను.
ఏడికి పోతే ఆడికి పోయినా కూడా ఆడ ఏం బతుకుతావురా? ఎట్లా బతుకుతావు?
ఏ పో, నువ్వే ఉండిపో, నేను వెళ్ళిపోతా పో, నువ్వే ఏ ఉండిపో, పో, నేను పోతాను పో, ఏ అవసరం లేదు.
పైసలు ఎక్కడ చెప్తాయరా? మళ్ళీ అవే ఫోన్ చేసి గివి మాట్లాడితే ఒక్క రూపాయి నేను మళ్ళీ ఎటు పోతాను? ఇటు నడు. పని చేయాలంటే పని చేయాలి కానీ రోజానికేమో ఎటు పోతాను అంటాను. నడు ఇటు నడు, మళ్ళీ అడిగి వెనక మళ్ళీ అడకతిన బతుకుతుంది నడు. మళ్ళీ ఆ నుంచి ఇక్కడ ఫోన్లు చేసుకుంటే ఏదో రోషం కొద్ది పోతాను కానీ మళ్ళీ ఆడ రూపాయి ఖర్చు మీద పడగానే రూపాయి గురించి మళ్ళీ నాయనకి వాడి నా దగ్గరికి వస్తావు రావా నన్ను కాదు మళ్ళీ ఎటు పోతాను?
Pablo. Pablo.
అమ్మా కొండ దేవత, కొండ దేవత, కొండ దేవత. అమ్మో లాగుతున్నాడే తల్లి భగవాన్. కుర్రు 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 కుర్రు. బిడ్డకేదో సమస్య వచ్చినట్టున్నదే. కుర్రు కుర్రు.
అవును, నాకు సమస్య ఉంది, నీకెట్లా తెలుసు?
కుర్రు. కొండ దేవరలం బిడ్డ, నీకే సమస్య ఉన్నా కూడా మా అమ్మవారు మాకు చెప్తారు. నిన్ను చూస్తే ఏదో ఆపదలో ఉన్నావా అని మా అమ్మవారు చెప్పారు. అమ్మా వనదేవత. కుర్రో కుర్రు.
ఈ దొరకు అన్నీ తెలిసినట్టుంది, నా సమస్యలు మొత్తం తెలిసినట్టుంది. ఇంట్లో పోయి కూర్చోబెట్టి మొత్తం అడుగుదాం. స్వామి లోపలికి వస్తారా?
కుర్రు కుర్రు.
రండి స్వామి, రండి రండి.
కుర్రు కుర్రు. అమ్మవారు చెప్తారు, జరిగేది చెప్తారు.
ఇదే మా ప్లేస్ స్వామి, రండి ఇక్కడ కూర్చుందాం, రండి రండి స్వామి, రండి కూర్చుందాం.
కుర్రు కుర్రు. కుర్రు కుర్రు. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. కొండదేవరమ్మ, కొండమాత, కొండ తల్లి, కొండలక్ష్మి, జేవో జేవో జేవో. బిడ్డకొచ్చిన సమస్య ఉన్నది ఉన్నట్లు చెప్పండి తల్లి. తనకున్న సమస్య మొత్తం కూడా సాల్వ్ చేయండి తల్లి. అమ్మా జగదాంబ శనార్థి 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 శనార్థి. చెప్పు బిడ్డ, నీ సమస్య ఏంటి?
నా సమస్య ఏముంది స్వామి, నా పరిస్థితి మంచిలేదు స్వామి. ఏ పని పోదామన్నా ఈ పని అవుతలేదు స్వామి. ఇంట్లో ఉందామంటే ఇంట్లో మనశ్శాంతి లేదు స్వామి. బయటకు పోదామంటే బయట మనశ్శాంతి లేదు స్వామి. ఓ పని చేద్దామంటే పని కాడ మనశ్శాంతి ఉండలేదు స్వామి.
అమ్మా తల్లి జగదాంబ, కొండ దేవత పలుకు, కొండ దేవత పలుకు, కొండ దేవత పలుకు. కుర్రు కుర్రు. అమ్మా సమస్య చెప్పండి, అమ్మా సమస్య చెప్పండి. కొండ దేవత పలుకు, కొండ దేవత పలుకు. కుర్రు కుర్రు. బిడ్డా, నీకు రాజయోగం ఉంది. నువ్వు పెద్ద కోటీశ్వరుడు అవుతావు. నువ్వు ముట్టిందల్లా బంగారం అవుతుంది, పట్టిందల్లా పసిడిలాగా ఎగిరిపోతుంది. నీకు మంచి రాజయోగం ఉంది బిడ్డ. అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది. నువ్వు ఏది ముట్టినా నీకు మంచి జరుగుతుంది తప్ప కీడు జరగనే జరగదు. కుర్రు
మా అన్న ఎప్పుడు పోయినా కొడతాడు కదా స్వామి, నన్ను పొల్లు పొల్లు కొడతాడు, తిడతాడు. రాజయోగం అని మీరంటారు, మా అన్న అయితే పొల్లు పొల్లు చంపుతాడు.
కుర్రో కుర్రు, అమ్మ పలుకుతుంది, నీకు ఈ సమస్య కొన్ని రోజులు ఉంటది బిడ్డ, కానీ నీకు ఒక రోజు వరం వస్తుంది. నీకు పెద్ద లంక బిందెలు దొరుకుతాయి బిడ్డ. లంక బిందెలతో నీకు రాజయోగం పలుకుతుంది. అమ్మ చెబుతుంది, నీకు లంక బిందెలు దొరుకుతాయి బిడ్డ, బాధపడకు బిడ్డ.
ఖచ్చితంగా లంక బిందెలు దొరుకుతాయా స్వామి?
కుర్రో కుర్రు, అమ్మ చెబుతుంది బిడ్డ, నీకు ఖచ్చితంగా లంక బిందెలు దొరుకుతాయి. కానీ అందులో ఒక కిరికాసు ఉంది.
ఏంటి స్వామి అది?
అమావాస్య రోజు అర్ధరాత్రి కారు చీకటిలో ఎవ్వరికి చెప్పకుండా నీ మెడలో బంగారం వేసుకొని నువ్వు గనక మామిడి తోట గనక పోయినట్టయితే నీకు ఖచ్చితంగా లంక బిందె దొరుకుతాయి బిడ్డ. కుర్రో కుర్రు, అమ్మ చెప్పింది ఎప్పుడు తప్పు కాదు బిడ్డ, ఖచ్చితంగా నీకు నెరవేరుతుంది.
బంగారం లేకపోతే వెండి వేసుకొని పోతే నడుస్తుందా స్వామి?
నువ్వు వెండి వేసుకొని పోతే వెండి దొరుకుతుంది, బంగారం వేసుకొని పోతే బంగారం దొరుకుతుంది, ఇత్తడి వేసుకొని పోతే ఇత్తడి దొరుకుతుంది. అమ్మ పలుకుతుంది బిడ్డ, పలుకుతుంది, నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది బిడ్డ.
బంగారం నా లేదా స్వామి, మా అన్న దగ్గర ఉంది, మా అన్న దగ్గర తీసుకొని పోవచ్చు.
ఎవరిదైనా పర్వాలేదు బిడ్డ, ఎవరిదైనా పర్వాలేదు. బంగారం వేసుకొని పోతే బంగారమే దొరుకుతుంది. కానీ నీకు ఒక పూజ చేస్తా బిడ్డ, ఆ పూజతో నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. అప్పటి వరకు నీకు ఒక తాయెత్తిస్తా, ఆ తాయెత్తు కట్టుకో. అర్ధరాత్రి మరవకు బిడ్డ, మళ్ళీ చెప్తున్నా, అర్ధరాత్రి కారు చీకటిలో అమావాస్య రోజు నువ్వు ఎప్పుడైతే ఈ తాయెత్తు పట్టుకొని పోతావో అప్పుడు నీకు లంక బిందె దొరుకుతుంది బిడ్డ. కుర్రో కుర్రు, అమ్మ పలుకుతుంది, జగదాంబ పలుకుతుంది.
అది ఎక్కడ స్వామి మరి దొరికేది?
కుర్రో కుర్రు, అమ్మ జగదాంబ. అమ్మ పలుకుతుంది బిడ్డ, మీ ఇంటికి తూర్పున ఒక 200 మీటర్ల దూరంలో మామిడి తోట కనబడుతుంది బిడ్డ. ఆ మామిడి తోటలో వేప చెట్టు ఉంది బిడ్డ. వేప చెట్టు దగ్గర రెండు కొండరాళ్ళున్నాయి బిడ్డ, బండలు. ఆ బండల్ని గనక నువ్వు చూసినట్టయితే ఆ బండ దగ్గర నాకు లంక బిందె కనబడుతుంది బిడ్డ. అమ్మ పలుకుతుంది, జగదాంబ పలుకుతుంది, నీకు లంక బిందె కనబడుతుంది బిడ్డ, ఖచ్చితంగా నీకు దొరుకుతుంది. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు, అర్ధరాత్రి వెళ్ళి నువ్వు వెతికినట్లయితే నీకు దొరుకుతుంది బిడ్డ. అమ్మ చెప్పింది ఎప్పుడు కూడా తప్పు కాదు బిడ్డ, నీకు ఖచ్చితంగా లంక బిందె దొరుకుతుంది.
అవును, బంగారం కావాలన్నాడు, అన్న దగ్గర ఉంది. అన్నకు మెల్లగా నచ్చ చెప్పి అన్నం తీసుకుపోయి ఆ లంక బిందె తీసుకుపోయి అన్నకు అప్ప చెప్పిన అనుకో, అన్న కూర్చేస్తాడు. ఏ పని చేస్తాడు ఏ పని చేస్తాడు అంటాడు కదా, అబ్బా తమ్ముడు అని మెచ్చుకుంటాడు. ఓకే, ఈ పని చేద్దాం. స్వామి, మన కట్నం ఏమని ఏమంటాడు?
అద్దు బిడ్డ, నీకు లంక బిందె దొరికిన తర్వాత, నువ్వు బాగుపడ్డ తర్వాత నాకు కట్నం ఇస్తూ.
అబ్బా, ఈ స్వామి ఏమో చెప్పిండు. ఇప్పుడు కష్టాలు బాగా కష్టాలు ఉన్నా గట్టెక్కినాక చూసుకుందాం తీ. ఫస్ట్ అయితే ఈ దారిద్ర్యం ఇలా కొట్టుకుని బెటర్. స్వామి ఎంత మంచోడు. స్వామి, బంగారం దొరికినాక వాళ్ళకి రెండు బిల్లలు ఇస్తా, కొత్త బట్టలు పెడతా స్వామి.
కుర్రో కుర్రు. సరే బిడ్డ, పోయత్తా. కుర్రో.
స్వామి ఎంత మంచోడు, అన్ని మంచిగా చెప్పిండు. అన్న పోయి అన్నకి చెప్పినామనుకో, అన్న ఏమంటాడు, పోయి అన్న పిలుస్తా మెల్లగా.
మళ్ళీ వచ్చినావరా? నాకు తెలుసురా, ఏడికి పోయినా ఈడికి రావాలి. పోయి పోయి ప్రతా అటు పోతా ఇటు పోతా అని పోతే కదరా, మళ్ళీ ఏంటంటే వచ్చినవేంది? ముఖం చూడు ముఖం.
సరే అన్న, ఒక్కొక్కసారి కూర్చొని తెలుసు మాట్లాడాలి.
కూర్చొని ఏంద్రా నాతో మాట్లాడేది నువ్వు?
అబ్బా ప్లీజ్ కూర్చో అన్న, కూర్చో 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 కూర్చో.
ఇప్పుడు కోట్లు సంపాదిస్తానంటే కదరా.
అన్న నేను కిందికి వెళ్ళిపోయాను అన్న. వెళ్ళిపోయాక రోడ్డు మీద పోగానే ఒక స్వామి కలిసిన అన్న. స్వామి కలిసి నీకు అదృష్టం ఉంది అని చెప్పేసిన అన్న. ఏం అదృష్టమే ఇక్కడ, నాకు ఇవరకు నా చుట్టూ దరిద్రం ఉందని నేను బాధపడతాను, నువ్వు అదృష్టం ఉందని అంటున్నావు, ఏంటి స్వామి చెప్పండి స్వామి అంటే, అన్న మాడి తోట అక్కడ ఒక యాప చెట్టు ఉందట, యాప చెట్టు కింద బంగారు లంక బిందె
బంగారం ఇప్పుడు ఎక్కడిదిరా?
ఉన్నాయి అట నాకు చెప్పిండు.
వానికి ఏం పర్లేదు, నీకేం పర్లేదురా?
అరే నా మాట ఒక్కసారి నమ్మా, అక్కడ మాట నా మాట ఎందుకు నమ్మవా అన్న ఒక్కసారి కూడా, అబ్బా ప్లీజ్ ఒకసారి నమ్మ నా మాట అన్న.
ఏ ఇప్పుడు బంగారం లంక బిందెలేందిరా? ఆనికేం పర్లేదు, నీకేం పర్లేదు, చెప్పు.
ఆడికి పోదాం అమాస రోజు నైట్ పూట పోదాం. నైట్ పూట నీ బంగారం ఉంది కదా నీకు
బంగారం నాగర్ ఎక్కడిదిరా? లేదు.
అన్న, ఉన్నది కదా అన్న, అన్న ఉంది కదా నీకు, కొంచెం బడకరా అన్న, బంగారం వేసుకుని రమ్మన్నాడు అయ్యగారు అక్కడికి.
బంగారం ఉంటే ఏందిరా నీకు ఇప్పుడు? దాన్ని కుదరబెడతావు ఏంది మళ్ళీ నన్ను?
ఏ కుదిరేటప్పుడు కాదు, అక్కడికి బంగారం వేసుకొని పోతే బంగారం దొరుకుతాడట.
దానికి ఏం పర్లేదు, బంగారం వేసుకుంటే బంగారం దొరుకుతాదిరా?
అరే నిజమా అన్న, ఆడ వెండి వేసుకోకపోతే వెండి దొరుకుతాయట.
అన్ని అబద్ధాలు చెప్తాడు.
మరి నా ఉంది వెండి
కొత్త బట్టలు వేసుకుని పోరా, కొత్త బట్టలు దొరుకుతాయి అందులో.
అన్న, కొత్త బట్టలు కూడా పడకపోతాం అన్న. నా మాట అన్న ఒక్కసారి, నీ చేనును నీ బంగారం పడకపోతాం చెప్పలేము, అదృష్టం మంచుకుంటే మన తలరాతలు మారుతాయి అన్న.
సరే, తలరాత్రులు మారుతుంటే గిన్నె రోజులు నేను భరిస్తాను రా.
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నా మాట అన్న, పోదాం.
సరే పోదాం తీ.
నీ బంగారు చేను కొత్త డ్రెస్ వేసుకొని నేను కొత్త కొత్త బట్టలు వేసుకుందాం. బంగారం చేను నా వెండి గిట్లా పట్టుకుని పోదాం. అవన్నీ దొరికినాయి అనుకో మన తలరాత మారుతాయి అన్న. ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నన్ను పోదాం.
సరే పోదాం తీరా. మరి ఎప్పుడు పోడు?
అమాస రోజు నైట్ 10 గంటలకు.
ఈ అమాస నాడు గా ఏంద్రా?
ఈ అచ్చ అమాస ఏ లేదన్న, ఈ అచ్చ అమాసకు పోదాం.
ఏ అంతే ఉంది అమాస అంటే
నా మాట ఒక్కసారి విన్నా, ఒక్కసారి పోదామే నా గురించి. 12 గంటల రాత్రి పోదామే. ఈ అచ్చ అమాస రోజు 12 గంటలకు పోదాం ప్లీజ్.
ఈ అమాస నాడు ఏంద్రా? బాగానే నమ్మ నిన్న నమ్మ పో.
ఒక్కసారి నమ్మన్నా, నీ దండం పెడితేనే పోదామే, మన తలరాత మారుతాయి అన్న ప్లీజ్.
జిడ్డిగా తలిగినాడు తలిగిండు. సరే పోంతి, పోదాం రా పోదాం.
పోదామే అమాస రోజు 12 గంటలకు మర్చిపోకు.
గుర్తే పొద్దున గుర్తే.
సరే ఇక నీ దోస్తులు మన బంగారం ఉంటే పట్టుకుని రా, ఇంకా ఇష్టం ఉంటే బంగారం దొరుకుతాయి అన్న.